అవంతిపురాన్ని జయసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. పొరుగునే ఉన్న కౌసల్య రాజ్యాన్ని రణదీపుడు పరిపాలించేవాడు. ఈ రెండు రాజ్యవంశాల మధ్య తరతరాల నుంచి శత్రుత్వం ఉంది. వాళ్ళు ప్రతి చిన్న విషయానికి కత్తులు దూసి యుద్ధానికి దిగేవారు. రెండు రాజ్యాల మంత్రులు, సైన్యం వీరి చేష్టలకు విసిగిపోయారు. ఒకరోజు రెండు దేశాల ప్రధానమంత్రులు సమావేశమై వారి వారి రాజ్యుల మధ్య వైర్యాన్ని తొలగించేందుకు ఒక ఉపాయాన్ని ఆలోచించారు. దాని ప్రకారం ప్రధానమంత్రులు తమ రాజులను రెండు దేశాల ఉమ్మడి సరిహద్దు దగ్గర ఉన్న పెద్ద చెట్టుకు తీసుకురావాలి. సమావేశం రోజు ఉదయం ప్రధానమంత్రులిద్దరూ చెట్టు కొమ్మకు ఒక కత్తి వరను వేలాడదీశారు. అనుకున్న సమయానికి రాజులిద్దరూ పెద్ద చెట్టు దగ్గర చేరుకున్నారు. వారిద్దరూ తమ రాజ్యాల భూభాగంలోనే నిలబడి ఉన్నారు. కొద్ది దూరం నుంచే ఒకరినొకరు చూసుకుని మొహాలు చిట్లించుకుని వేలాడుతున్న వరను చూశారు. జయసేనుడు పరవశుడై ఇలా అన్నాడు: ఆహా, ఎంత అద్భుతమైన వర! వజ్ర వైడూర్యాలతో ఈ ఎర్రటి వరను మరింత అమూల్యంగా మార్చాయి. బదులుగా రణదీపుడు, ఏం మాట్లాడుతున్నావు? ఇది నిస్సందేహంగా అమూల్యమైనదే. కానీ దీని తెలుపు రంగుది. ఇది తెలుపు రంగుది. నీవు చెప్పినట్లు ఎరుపు రంగు కాదు అన్నాడు. జయసేనుడు కరుకైన స్వరంతో, నీవు అబద్ధాలు చెప్తున్నావు. నేను చూస్తున్నాను కదా, అది ఎరుపు రంగులోనిది. వజ్ర వైడూర్యాలు కూడా పొదిగి ఉన్నాయి అని అరిచాడు. రణదీపుడు కూడా సహనాన్ని కోల్పోయాడు. నీవు గుడ్డివాడివనుకుంటా, లేదా శత్రుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నావా? వర తెల్లగా ఉంది, తెలుపు ముత్యాలు పొదగబడి ఉంది అన్నాడు. నువ్వు నన్ను ఇక్కడికి కేవలం యుద్ధానికే పిలిచావనుకుంటా అంటూ జయసేనుడు వరలోంచి తన కత్తిని బయటికి లాగాడు. రణదీపుడు కూడా అంతే వేగంగా కత్తి బయటికి తీశాడు. ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడానికి ముందుకు దూకారు. అంతే, పక్కనే పొదల మాటును దాక్కుని ఉన్న ప్రధానమంత్రులు బయటకు వచ్చి, ఓ రాజులారా, ఆగండి. పోట్లాడే ముందు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. మీరిద్దరూ నిజమే చెబుతున్నారు. ఈ వర ఒకవైపు ఎరుపుగాను మరోవైపు తెలుపుగాను ఉంది అన్నారు. నిజమా అంటూ ఇద్దరు రాజులు ఆశ్చర్యపోయారు. అవును రాజోత్తములారా, మీరు యుద్ధానికి సిద్ధమయ్యే ముందు కత్తిని రెండు వైపులా నుంచి చూడవలసింది. లేదంటే రెండు రాజ్యాల ప్రజలు నష్టపోయేవారు కదా. ఇప్పటి కత్తి విషయంలో జరిగినట్లుగానే మీ ఇద్దరి మధ్యన జరిగిన యుద్ధాలు కూడా అనేక అపార్థాల పర్యవసానాలు. అది గుర్తించండి అంటూ హితవు పలికారు. రాజులిద్దరూ తప్పిదాలను అర్థం చేసుకుని సఖ్యతగా ఉండేందుకు చెయ్యి చెయ్యి కలిపారు. ఆ విధంగా తరతరాల భద్రశత్రువులు మిత్రులయ్యారు. Thanks for watching friends. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.